కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరిగాయని పానీయం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు కర్నూలు సాయికృష్ణ సాయి కృష్ణ డిగ్రీ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని గౌరు చరితారెడ్డి ప్రారంభించారు గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడ్డారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలలకు జాబ్ మేళా నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారి దీప్తి మాట్లాడుతూ ఈ జాబ్ మేల పద్నాలుగు కంపెనీలతో ఏడు వందల యాభై ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించామన్నారు కార్యక్రమంలో సాయి కృష్ణ డిగ్రీ కళాశాల అధినేత గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు

చూడండి ఎంత పెద్ద సమస్య దానివల్ల వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలలకుసారి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది రెండు నెలల ఏంటంటే మనము

వచ్చిన తర్వాత చూడండి పెట్టుబడిదారులు పెట్టుబడి మనకి ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్వకల్ మండలాన్ని ఇండస్ట్రియల్ అప్పుగా చేసి అప్పుడే పరిశ్రమలు వచ్చాయి ఏదైతే ఏషియాలోనే అతిపెద్ద మనకి సోళం వచ్చింది అంతేకాకుండా డిఏపింది ఎయిర్పోర్ట్ వచ్చింది ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా ఎందుకు వచ్చిందని అంటున్నాను అంటే ఇండస్ట్రియల్స్ రావాలి అంటే మన వాళ్ళకు రావడానికి పోవడానికి ఈజీగా ఉద్దేశంతోనే ఆ రోజు ఎయిర్పోర్ట్ కూడా పెట్టడం జరిగింది